దేవుడు తన సేవకుణ్ణి ఎందుకు మీ వద్దకు పంపించాడు, ఆ విషయాన్ని ఈ రాత్రి నువ్వు తప్పకుండా తెలుసుకోవాలనేదే దేవుని సేవకునిగా నా హృదయంలో దేవుడు పెట్టిన ఆలోచన. చాలామంది అనుకుంటున్నారు వీళ్ళకేం పని పాట లేక, ఏది దేవుని సేవకుల్ని వీళ్ళకేం పని పాట లేక వీళ్ళు ఈ రకంగా నల్ల పుస్తకాన్ని సంకలో పెట్టుకొని తిరుగుతున్నారు అని చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఏం పని పాట లేక కాదు, చాలామంది గొప్ప గొప్ప ఉద్యోగాలు విడిచిపెట్టి, చాలామంది గొప్ప గొప్ప వ్యాపారాలు విడిచిపెట్టి, కొంతమంది అయితే ప్రభుత్వ ఉద్యోగాలు కూడా అవి స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా దేవుడు వారితో మాట్లాడినప్పుడు, నా సేవ నువ్వు చేయాలి అని దేవుడు వారితో మాట్లాడినప్పుడు చాలామంది వారి యొక్క ఉద్యోగాలు కూడా విడిచిపెట్టి వారికి వస్తున్న లక్షల రూపాయల ఆదాయం కూడా, నెలకి వారికి వస్తున్న లక్షల రూపాయల ఆదాయాన్ని కూడా కాదనుకొని వద్దనుకొని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చేతబట్టుకొని అనేక మంది ప్రజల దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆయన యొక్క మాటలను, ఆయన వాక్యాన్ని వివరిస్తూ ఉన్నారు. ఏం పని పాట లేక కాదు, ఆల్రెడీ పని విడిచిపెట్టిన వాళ్ళే, ఆల్రెడీ ఉద్యోగాలు వ్యాపారాలు విడిచిపెట్టి వచ్చిన వారే, ఏం పని లేక కాదు.